భూస్వాములు, దొరల అరాచకాల నుంచి ప్రజలను విముక్తి చేసేందుకు వీరోచితమైన పోరాటం చేసిన వీరుడు దొడ్డి కొమరయ్య అని జిల్లా అదనపు కలెక్టర్ లింగ్యా నాయక్ అన్నారు. గురువారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో దొడ్డి కొమరయ్య జయంతిని వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముందుగా జిల్లా అదనపు కలెక్టర్ సుధీర్, డిబిసిడిఓ ఉపేందర్, డిఎస్ డిఏఎస్డిఓ మల్లేశం, డిటిడబ్ల్యూఓ కమలాకర్ రెడ్డిలతో కలిసి అదనపు కలెక్టర్ లింగ్యా నాయక్ జ్యోతి ప్రజ్వలన గావించి దొడ్డి కొమరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ లింగ్యా నాయక్ మాట్లాడుతూ, దొడ్డి కొమరయ్య సాధారణ గొర్రెల పెంపకదారుల కుటుంబంలో జన్మించినప్పటికీ దొరల, భూస్వాముల అరాచకాలను తట్టుకోలేక యువతీ యువకులను ఏకం చేసి వారి ఆగడాలకు వ్యతిరేకంగా పోరాటం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ ఏఓ ఫరీనా ఖాతూన్, ఏబీసీడీఓ భీమ్రాజ్, ఏఎస్డబ్ల్యూఓ శుక్రవర్ధన్ రెడ్డి, వసతి గృహాల సంక్షేమ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
జ్యోతి ప్రజ్వలన లింగానాయక్ గారు చేతుల మీదుగా చేయవలసిందిగా కోరుతున్నాం. సొల్యూషన్స్ ఇస్తూ మా ముందు ఉంటున్నందుకు మాకు మీ- మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ముగిస్తాం.